అనగనగా ఒక ఊరిలో పిసినారి మంగమ్మ హోటల్ ఉండేది. ఆ హోటల్లోనే సుశీల అనే ఆమె పనిచేస్తూ ఉండేది. ఒకరోజు సుశీల
ఈ నూనె చాలా రోజుల నుంచి వాడుతున్నాము, దీనిని పారబోస్తాను
అనుకుంటూ సుశీల నూనె పారబోస్తూ ఉండగా మంగమ్మ వచ్చి
ఏంటి సుశీల, నువ్వేం చేస్తున్నావు? ఏమీ లేదు ఓనరమ్మ, ఈ నూనె వారం నుంచి వాడుతున్నాము, దీనిని పారబోద్దామని తీసుకెళ్తున్నాను
అని అంటుంది సుశీల మంగమ్మతో.
ఏంటి, నీకు ఏమీ పని లేదా? ఇంత నూనె పారబోస్తావా? సాయంత్రం బజ్జీలు ఎలా వేస్తావు చెప్పు. అయినా నూనె ధర ఎలా పెరిగిందో తెలుసా? ఇలా నూనె పారబోస్తే నాకు ఏమి మిలుగుతుంది చెప్పు
అని సుశీలను గట్టిగా అరుస్తుంది మంగమ్మ.
కానీ అమ్మగారు, ఈ నూనె మనం పదే పదే వాడుతున్నాం కదా, దీనిని ఇలాగే వాడితే మన దగ్గర టిఫిన్ చేసేవారు అనారోగ్య పాలవుతారు కదా
అని అంటుంది సుశీల.
అయితే కానీ బతికున్నవారే మన దగ్గర టిఫిన్కి వస్తారు
అనుకుంటూ మంగమ్మ సుశీలను కసురుకుంటుంది. మంగమ్మ ధీమా ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా హోటల్ ఉండదు కాబట్టి ఫుడ్ ఎలా ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ తింటారని తన ధీమా. తను ఎక్కువ డబ్బులు సంపాదించాలని అనుకుంటుంది. అలా ఒకరోజు ఒక వృద్ధురాలు మంగమ్మ టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి
అమ్మ, కొంచెం ఏదైనా ఉంటే తినడానికి పెట్టండి అమ్మా, తిని 2 రోజులయ్యింది
అని అంటుంది ఆ వృద్ధురాలు. మంగమ్మ
ఏంటి, ఏదైనా ఉంటే పెట్టాలా? ఇదేమైనా ధర్మశాస్త్రం అనుకున్నావా ఏంటి? రోజు ఎవరో ఒకరికి ఊరికే ఏదైనా పెడితే నేను ఇలా అడుక్కోవాలి
అని అంటుంది మంగమ్మ ఆ వృద్ధురాలిని బాగా తిడుతుంది. ఆ వృద్ధురాలు ఏమీ తిట్టకుండా బాధపడుతూ పోతుంది. ఇదంతా చూసిన సుశీల కూడా బాధపడుతూ ఉంటుంది. అలా ఒకరోజు సుశీల మంగమ్మతో ఇలా అంటుంది.
అమ్మగారు, నాకు కొంచెం డబ్బు కావాలి, మా అమ్మకి ఒంట్లో బాగలేదు, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, కొంచెం డబ్బు ఇవ్వండి, రోజు నాకు ఇచ్చే జీతంలో కట్ చేసుకోండి
అని అంటుంది సుశీల మంగమ్మతో. కానీ మంగమ్మ
ఏంటి, డబ్బు ముందుగా కావాలా? నేను ముందుగా డబ్బు అయితే ఇవ్వను, కానీ అప్పుగా ఇస్తాను, వడ్డీ 100కి 2 రూపాయలు
అని అంటుంది మంగమ్మ సుశీలతో. సుశీలకి ఎవరి దగ్గర అప్పు అడగలేక తన ఓనరమ్మ దగ్గరే అప్పు తీసుకుంటుంది. అలా కొన్ని రోజుల తర్వాత తన జీతం సుశీల మంగమ్మను అడుగుతుంది.
ఏంటి, జీతం ఇవ్వాలా? ఇంకా నీ అప్పు తీరలే.
అంటూ దొంగ లెక్కలు రాస్తుంది మంగమ్మ.
ఏంటమ్మగారు, నా జీతంలో డబ్బులు రోజు కట్ చేసుకున్నా నా అప్పు పోయిన నెల తీరిపోయింది. మీరు అన్ని దొంగ లెక్కలు రాసి నన్ను బాధ పెడుతున్నారు. మీరు ఇలా చేయడం ఎంతవరకు న్యాయం? మీరు ఇన్ని రోజులు ఎంత పిసినారితనం చేసినా నేను భరించాను. ఇక నా వల్ల కాదు
అనుకుంటూ బాధపడుతూ ఇంటికి వెళుతుంది సుశీల. ఇంటికి వెళ్ళిన తర్వాత సుశీల వాళ్ళ అమ్మ సుశీలని,
ఏంటి సుశీల అలా ఉన్నావు? ఏమీ లేదమ్మా, నాకు చిరాకు తెప్పించకు, నన్ను కొంతసేపు ప్రశాంతంగా వదిలివేయి
అని అంటుంది సుశీల వాళ్ళ అమ్మతో. అని సుశీల వాళ్ళ అమ్మ సుశీలను బతిమలాడి ఏం జరిగిందో కనుక్కుంటుంది. అయినా ఆ మంగమ్మకు బుద్ధి చెప్పాలి అనుకుంటుంది సుశీల వాళ్ళ అమ్మ.
సుశీల, నీకు నేను ఒక ఉపాయం చెప్తాను. నువ్వు నేను చెప్పినట్టు చేస్తే ఆ మంగమ్మకి బుద్ధి చెప్పవచ్చు
అని అంటుంది సావిత్రమ్మ సుశీలతో. ఆ రోజు నుంచి మంగమ్మ హోటల్కి పనికి రావడం మానేస్తుంది సుశీల. సుశీల పనికి వెళ్ళకపోవడంతో మంగమ్మ హోటల్లో పనులు ఎక్కడికక్కడే ఆగిపోతాయి. హోటల్కి ఎవరు కస్టమర్ కూడా రారు. అలా 2 రోజులు గడిచిన తర్వాత మంగమ్మ ఇలా అనుకుంటుంది.
వామ్మో, సుశీల పనికి రాకపోతే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. నా గల్లాపెట్టెలో రూపాయి కూడా రాలా. సుశీల లాగా ఎవరు పని చేయరు. వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి
అని సుశీల వాళ్ళ ఇంటికి వెళుతుంది మంగమ్మ.
సుశీల, సుశీల
అని పిలుస్తుంది మంగమ్మ. సుశీల ఇంట్లో ఉండి కూడా పలకదు. వెంటనే సుశీల వాళ్ళ అమ్మ బయటకు వచ్చి,
ఏంటి మంగమ్మ గారు ఇలా వచ్చారు? ఏమి లేదు సావిత్రమ్మ, సుశీల 2 రోజుల నుంచి పనికి రావడం లేదు, అందుకే వచ్చాను. ఏం జరిగిందో కనుక్కుందామని
అని అంటుంది మంగమ్మ.
మీకు చెప్పలేదా మంగమ్మ గారు, సుశీల పట్నం పనికి పోతుంది. అక్కడ జీతం కూడా ఎక్కువే, పని సమయం కూడా తక్కువే, అందుకే అక్కడ పనికి పోతుంది. మీకు డబ్బులు ఇవ్వాలంట కదా, రేపు తెచ్చి ఇస్తానంది. మీకు చెప్పమన్నది సుశీల, కానీ నేనే మర్చిపోయాను
అని అంటుంది సావిత్రమ్మ మంగమ్మతో. సావిత్రమ్మ మాటలు విని మంగమ్మ మనసులో ఇలా అనుకుంటుంది. అమ్మో, సుశీల పట్నం పనికి పోతే నా హోటల్ పరిస్థితి ఏంటి? సుశీల రాకపోతే నేను హోటల్ మూసుకోవాల్సి వస్తుంది. అసలే నా హోటల్కి జనం కూడా తక్కువయ్యారు రావడం. సుశీల చేసినట్టు టిఫిన్లు ఎవరు చేయలేరు అని అనుకొని మంగమ్మ
చూడు సావిత్రమ్మ, నేను ఏదో తమాషాకి ఊరికే ఒక మాట అన్నాను. ఆ మాత్రానికి పట్నం పనికి పోవాలా? నిజం చెప్పాలంటే సుశీల పోయిన నెలే అప్పు తీర్చేసింది. నేను సుశీలకి లెక్కలు వస్తాయో లేదో అని అలా చెప్పాను. రేపటి నుంచి సుశీలను పనికి రమ్మను. దానికి జీతం కూడా పెంచుతాను. పని సమయం కూడా తగ్గిస్తాను.
అని మంగమ్మ సావిత్రమ్మతో చెప్తుంది. మంగమ్మ వెళ్ళిపోయిన తర్వాత సావిత్రమ్మ సుశీలతో జరిగిందంతా చెప్తుంది. సుశీల మరుసటి రోజు నుంచి పనికి వెళ్తుంది. తన తప్పు తెలుసుకున్న మంగమ్మ ఇంకెప్పుడు సుశీలని ఒక మాట అనకుండా చూసుకుంటూ ఉంటుంది.